అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందువులకు అతి ముఖ్యమైన పండుగలలో సంక్రాంతి పండుగ ఒకటి. జనవరి పద్నాలుగో తేదీన భోగి పండుగ, పదిహేనవ తేదీన మకర సంక్రాంతి, అలాగే పదహారో తేదీన కనుమ పండుగలు వచ్చాయి. ఈ మూడు రోజులు చాలా పవిత్రమైనవి. కాబట్టి ఈ పండుగ రోజుల్లో పొరపాటును కూడా కొన్ని తప్పులను చేయకూడదు. మనం తెలియక చేసే కొన్ని పొరపాట్ల వల్ల ఈ సంవత్సరం అంతా మన ఇంటి ఐశ్వర్యం తగ్గి మీ కుటుంబానికి పేదరికం ఏర్పడుతుంది. కాబట్టి సంక్రాంతి పండుగ మూడు రోజుల్లో ఎలాంటి తప్పులు చేయకూడదు, ఏ పనులు చేస్తే అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సంక్రాంతి పండుగ అంటేనే ఇంటి ముందు రంగురంగు ముగ్గులు వేసుకుంటాము. అయితే మనలో చాలామంది ఆడవారు రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. కానీ మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం రాత్రి సమయంలో పొరపాటున కూడా ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ రోజుల్లో రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేస్తే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ఆకర్షిస్తాయి. కాబట్టి తెల్లవారుజామున మాత్రమే ఇంటి ముందు ముగ్గులు వేసుకోండి. ఈ సంక్రాంతి పండుగ మూడు రోజులు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేయాలి. ఈ మూడు రోజులు ఎవరైనా ఆలస్యంగా నిద్రలెగిస్తే అలాంటి ఇళ్లలోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ఈ పండుగ రోజుల్లో తలస్నానం చేయకపోతే ఇక మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. ముఖ్యంగా జనవరి పద్నాలుగో తేదీన భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ అభ్యంగన స్నానం చేయాలి. మీ శరీరమంతా నువ్వుల నూనెతో మర్దన చేసుకుని సున్నిపిండితో స్నానం చేయండి. భోగి పండుగ రోజున ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే శని దోషాలతో బాధపడేవారు నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేస్తే ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా భోగి పండుగ నాడు ఇంటి ముందు గీతల ముగ్గులు అలాగే భోగి కుండలు వేయాలని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అలాగే సంక్రాంతి పండుగ నాడు చుక్కల ముగ్గులు వేయాలి. ఇక చివరగా కనుమ పండుగ నాడు ఇంటి ముందు రథం ముగ్గు వేయాలి. ఇంటి ముందు వేసే ముగ్గులను పొరపాటున కూడా తొక్కకూడదు. ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ముగ్గును తొక్కితే మీ ఇంటి సంపద నశిస్తుంది. ముఖ్యంగా ఈ పండుగ మూడు రోజులు బియ్యపిండితోనే ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. అంతేకాని చాక్ పీస్తో ముగ్గులు వేయకండి. ఇక జనవరి పదిహేనవ తేదీన సంక్రాంతి పండుగ నాడు ఉదయం సూర్యుడు రాకముందే ప్రతి ఒక్కరూ తలస్నానం చేసేయాలి. సంక్రాంతి పండుగ రోజున నీటిలో కొంచెం పసుపు కలిపి తలస్నానం చేస్తే మీ జాతకంలో గురుబలం పెరిగి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. సంక్రాంతి రోజున ఉదయం స్నానం చేసిన తర్వాతే ఆహారం తినాలి. ఇక కనుమ పండుగ నాడు నీటిలో వేపాకులు వేసుకొని స్నానం చేస్తే దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక మనలో చాలామంది ఇంటి ముందు భోగి మంటలు వేసుకుంటారు. ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ భోగి మంటల్లో వేస్తే మీ ఇంటికి పట్టిన నరపీడ దోషాలన్నీ తొలగిపోయి ఇక మీ ఇంటికి అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది.
అయితే భోగి మంటల్లో పొరపాటున కూడా ప్లాస్టిక్ వస్తువులు, రబ్బర్ వస్తువులు వేయకండి. అలాగే ఈ పండుగ మూడు రోజులు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. పండుగ నాడు పగటిపూట నిద్రపోతే ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. అలాగే ఈ పండుగ మూడు రోజులు ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ఇంటి ముందు ముగ్గు లేకపోతే ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి ధన నష్టం ఏర్పడుతుంది. ఇక మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఈ భోగి పండుగ నాడు పిల్లలకు భోగి పళ్ళు పోయండి. సాయంత్రం ఐదు గంటల నుండి ఏడున్నర గంటల మధ్యలో పిల్లలకు భోగి పళ్ళు పోస్తే నరదిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ పిల్లలకు తెలివితేటలు పెరుగుతాయి. ముఖ్యంగా కనుమ పండుగ నాడు అంటే జనవరి పదహారవ తేదీన చనిపోయిన మీ పెద్దలకు బట్టలు పెట్టి నమస్కారం చేసుకోండి. కనుమ రోజున పెద్దలను పూజించకపోతే మీ వంశానికి పితృదోషం ఏర్పడుతుంది. కాబట్టి ఈ కనుమ పండుగ నాడు మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వండి పెద్దలకు బట్టలు పెట్టి కుటుంబమంతా కలిసి నమస్కారం చేసుకోండి. కనుమ రోజున పితృదేవతలను పూజిస్తే మీ వంశంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా వంశాభివృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు హరిదాసులు ఇంటింటా తిరుగుతూ ఉంటారు. కాబట్టి మన ఇంటి ముందుకు వచ్చిన హరిదాసులను ఖాళీ చేతులతో పంపకూడదు. హరిదాసు విష్ణుమూర్తి స్వరూపం. కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన హరిదాసులకు బియ్యం మరియు కూరగాయలను దానం చేస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ సంక్రాంతి పండుగ మూడు రోజుల్లో ఏదో ఒక రోజున ఖచ్చితంగా నువ్వులు దానం చేయాలని మన పురాణాలు వివరిస్తున్నాయి. ఈ పండుగ రోజుల్లో ఎవరికైనా నువ్వులు దానం చేస్తే ఎంతటి దోషమైనా వెంటనే తొలగిపోయి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి. సంక్రాంతి పండుగ రోజున సూర్యుడికి నమస్కారం చేయకపోతే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మనకు కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యుడు. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ నాడు ఉదయాన్నే స్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసుకోండి. ఇక ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించాలి. సంక్రాంతి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి పండుగ నాడు పాలు పొంగించి కొత్త బియ్యంతో పొంగలి చేసి లక్ష్మీదేవికి నివేదించి పూజ చేస్తే మీ ఇంటికి విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇక కనుమ పండుగ నాడు ప్రయాణాలు చేయకూడదు. కనుమ రోజున కాకి కూడా కదలదంటారు. కాబట్టి కనుమ రోజున ప్రయాణాలు చేస్తే కష్టాలు తప్పవని, ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని నమ్మకం. అలాగే ఈ పండుగ మూడు రోజులు జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం అసలే చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం మీ ఇంటి అదృష్టం తగ్గిపోతుంది. అలాగే పండగ పూట ఎవరికీ అప్పు ఇవ్వకండి. ఈ పండుగ రోజుల్లో ఎవరికైనా అప్పు ఇస్తే మీ ఇంటి నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఈ పండుగ మూడు రోజులు ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పండుగ రోజుల్లో ఇంట్లో దీపం పెట్టకపోతే ఇక మీ ఇంటికి కష్టాలు పెరుగుతాయి. ముఖ్యంగా ఈ పండుగ మూడు రోజులు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మామిడి తోరణాలతో ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి.
మీ ఇంటి గుమ్మం అందంగా కలకలలాడుతూ ఉంటే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే ఈ సంక్రాంతి పండుగ మూడు రోజులు పెరుగు, ఉప్పు మరియు చింతపండు ఈ మూడు వస్తువులను ఎవరికీ ఇవ్వకండి. లక్ష్మీ స్వరూపమైన ఈ వస్తువులను ఎవరికైనా దానం చేస్తే మీ అదృష్టం, ఐశ్వర్యం అంతా ఇతరులకు చేరిపోతుంది. ఇక ఈ పండుగ మూడు రోజులు వివాహమైన ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాగే ఈ పండుగ మూడు రోజులు ప్రతి ఒక్కరూ సంప్రదాయ వస్త్రాలను ధరించాలి. ముఖ్యంగా భోగి పండుగ నాడు ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించాలి. అలాగే సంక్రాంతి పండుగ నాడు పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఇక కనుమ పండుగ నాడు తెలుపు రంగు లేదా గులాబీ రంగు వస్త్రాలు ధరించాలి. ఇక వివాహం కాని ఆడపిల్లలు ఈ పండుగ మూడు రోజులు ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టాలి. గొబ్బెమ్మలు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి సంక్రాంతి రోజున ఇంటి ముందు గొబ్బెమ్మలు పెడితే వివాహం కాని ఆడపిల్లలకు త్వరగా వివాహం కుదురుతుంది. ఇక భోగి మంటలు వేసేవారు కిరోసిన్ పోసి భోగి మంటలు వేయకూడదు. కర్పూరం, ఆవు పిడకలు మరియు నెయ్యిని ఉపయోగించి భోగి మంటలు వేయాలి. భోగి మంటలు వేసిన తర్వాత భోగి మంటల చుట్టూ మూడు సార్లు తిరగాలి. అలా తిరిగితే మీ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఆకర్షిస్తుంది. అయితే చెప్పులు ధరించి భోగి మంటల చుట్టూ తిరగకూడదు. సంక్రాంతి అంటేనే పశువులను ప్రధానంగా పూజించాలి. ముఖ్యంగా ఈ పండుగ నాడు గోవును విశేషంగా పూజించాలి. గోవులో ముక్కోటి దేవతలు నివసిస్తారు. గోవుకు పచ్చిగడ్డి తినిపించి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. పండుగ రోజుల్లో చినిగిన వస్త్రాలు ధరించకూడదు. అలాగే ఈ పండుగ రోజుల్లో ఎవరూ కూడా ఇంట్లో ఏడవకూడదు. పండగ పూట ఎవరైనా ఏడిస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే పచ్చని చెట్లను నరకడం, అబద్ధాలు చెప్పడం, కోపం తెచ్చుకోవడం, ఇతరులతో గొడవలు పడటం, తల్లిదండ్రులను అవమానించడం చేయకండి. ఈ విధంగా ఈ సంక్రాంతి పండుగ మూడు రోజులు ఇలాంటి తప్పులు చేయకుండా ఉంటే ఇక ఈ సంవత్సరం అంతా అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.